Ram Charan గురించి అసలు నిజాలు బయటపెట్టిన Ram Charan personal assistant. Personal assistant మాత్రం ఇప్పుడు ఇలాంటి వ్యాఖ్యలు చేసేసరికి ఈ వ్యాఖ్యలు కాస్త నెట్టింట వైరల్గా మారడం మాత్రమే కాకుండా అందరూ కూడా ఎంతగానో కంగు తింటున్నారు. మరి దీనికి సంబంధించిన పూర్తి విషయాలు ఏంటో ఇప్పుడైతే తెలుసుకుందాం. Mega power star Ram Charan ఈయన పేరు గురించి ప్రత్యేకమైన పరిచయాలు అసలు అవసరం లేదు. తనేంటో, తన మానియా ఏంటో, తన అద్భుతమైన మనస్తత్వం ఏంటో అందరికీ తెలిసిందే. మరీ ముఖ్యంగా చెప్పాలంటే Ram Charan మాత్రం వ్యక్తిగత సేవలు అందిస్తూ అందరినీ ఎల్లవేళ సంతోషంగా చూడాలనుకునే ఒక అద్భుతమైన మహానుభావుడని చెప్పాలి. అయితే మరి అలాంటి mega power star Ram Charan గురించి ఇప్పుడు మాత్రం తన పర్సనల్ అసిస్టెంట్ కొన్ని కీలకమైన విషయాలను వెల్లడించారట. మరి వారు మాట్లాడుతూ, mega power star Ram Charan గారిని చూస్తుంటే నాకు ఆ భగవంతుడిని చూసినట్లుగానే అనిపిస్తుంది. ఎందుకనంటే తన తండ్రిలోని మర్యాద పూర్వకం, అలాగే తన బాబాయ్లోని చలాకితనం రెండింటిని పుంజుకొని mega power star Ram Charan అవతరించినట్లుగా అనిపిస్తుంది. ఎల్లవేళ ప్రజా సంక్షేమంలో లీనమైపోవడం మాత్రమే కాకుండా వ్యక్తిగత సేవలో ఎప్పుడూ అందరికీ సేవ చేస్తూ ఉంటాడు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు దేశ సేవలో ఎలా లీనమైపోయారో mega power star Ram Charan కూడా ప్రజలందరికీ హక్కున చేర్చుకొని వారికి ఆర్థికంగా సహాయం చేస్తూ ఉంటాడు. అలాంటి గొప్ప మహానుభావుడు mega power star Ram Charan అంటూ Ram Charan యొక్క అద్భుతమైన మానియా గురించి, తన యొక్క గొప్ప మనస్తత్వం గురించి చెప్తూ mega power star Ram Charan యొక్క పర్సనల్ అసిస్టెంట్ కీలకమైన వ్యాఖ్యలు చేశారట. మరి ఈ వ్యాఖ్యలు కాస్త ఇప్పుడు మాత్రం ఎంతగానో కీలకంగా మారుతున్నట్లుగా తెలుస్తోంది.